K V N Acharya, retired principal, Sarvel. Subscribe Acharya Sri Sukti channel. శుభం భూయాత్. జై శ్రీమన్నారాయణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విష్ణు సహస్ర నామ వివరణ. విష్ణు సహస్రనామంలో ఉన్న శ్లోకాలకు, దా అందులో ఉన్న నామాలకు రేఖామాత్రంగా వివరణ ప్రతి శ్లోకానికి చూద్దాం. మొదటి శ్లోకం: విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. ఈ శ్లోకంలో తొమ్మిది నామాలున్నాయి. విశ్వం, విష్ణు, వషట్కారః, భూతభవ్య భవత్ప్రభుః, భూతకృత్, భూతభృత్, భావః, భూతాత్మ, భూతభావనః. విశ్వం మనకు కనిపించే జగత్తంతయు తానైనవాడు, అంటే విశ్వమే ఆకారముగా కలవాడు. జగత్తు సృష్టి స్థితి లయమునకు మూలకారకుడు. రెండు, విష్ణు విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు. మూడు, వషట్కార వేదస్వరూపుడు, యజ్ఞపురుషుడు. యజ్ఞవై విష్ణు అనే వాక్యానుసారము యజ్ఞమే విష్ణువు అని. నాలుగు, భూతభవ్య భవత్ ప్రభు, భూత భవిష్యత్ వర్తమానములకు అనగా కాలమునకు విష్ణువే ప్రభు. భూతకృత్ సమస్త జీవరాశులను సృష్టించేవాడు. భూతభృత్ జీవులను పోషించువాడు. భావ సమస్త చరాచర ప్రపంచమంతయు తన భావమే వ్యాపించి ఉన్నవాడు. భూతాత్మ సర్వ ప్రాణులయందు అంతర్యామిగా ఆత్మరూపమున వెలుగొందుచున్నవాడు. భూతభావన జీవులు పుట్టి వృద్ధి చెందుటకు అంతకు తానే కారణమైనవాడు. శ్లోకం మరొక్కసారి. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. స్వస్తి.